మంత్రి నిమ్మల రామానాయుడు కుమార్తె శ్రీజ వివాహానికి ముఖ్యమంత్రి చంద్రబాబు దంపతులు, మంత్రి లోకేష్ హాజరయ్యారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని బ్రాడీపేటలో నిర్వహించిన వేడుకలకు వచ్చి నూతన వధూవరులను ఆశీర్వదించారు. కళ్యాణ వేదిక వద్ద సీఎం చంద్రబాబుకు భారీ గజమాలతో మంత్రి నిమ్మల స్వాగతం పలికారు. ప్రజలు, నాయకులకు అభివాదం చేస్తూ మంత్రి లోకేష్ కళ్యాణ వేదిక వద్దకు చేరుకున్నారు. వివాహ వేడుకకు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలు, పెద్ద సంఖ్యలో టీడీపీ కార్యకర్తలు హాజరయ్యారు.
మేలు మేలు ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే.